హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులైంది కదా. మీ ముందుకు ఈరోజు అప్పలాలతోటి వచ్చేసాను. మన అప్పలాలకు కానీ మురుకులకు కానీ ఏమేమి వేసి పిండి అనేది పట్టించుకోవాలనో ఫస్ట్ వచ్చేసి వీడియోలోకి వెళ్దాం. మినపప్పు, శనగపప్పు, పప్పులు దోరగా వేయించుకొని మనం బియ్యం కూడా సెరిగి పెట్టుకొని మొత్తం అంతా కలిపి దాంట్లోనే కావాలంటే ఇంకా కొన్ని మనం వాము కూడా వేసి పట్టించుకొచ్చుకోవాలి. ఫస్ట్ ఆ పిండి అనేది పట్టించుకొచ్చిన తర్వాత ఒక స్టీల్ దవరాలకి వేసేసుకొని దాంట్లో మనం వచ్చేసి డాల్నా కానీ వేడి చేసిన ఆయిల్ కానీ మనం ఒక అరకప్ అనేది వేసేసుకోవాలి. ఆ విధంగా వేయడం వల్ల మనకు మురుకులు కానీ అప్పలాలు కానీ బాగా పొంగుతూ మెత్తగా స్మూత్గా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెలోకి వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ కూడా వేడి చేసుకొని వేసేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక చిన్న కప్పు శనగపప్పు కూడా నానబెట్టుకో నానబెట్టి పెట్టాను అన్నమాట ఒక గంట ముందు. ఆ తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాను, అల్లము వెల్లుగడ్డ పేస్టు. ఆ తర్వాత వచ్చేసి రెండు మూడు టేబుల్ స్పూన్లు నల్ల నల్ల నువ్వులు కూడా వేసాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే కారం అనేది వేసేసాను. వేసేసిన తర్వాత మనం వేడి నీళ్ళైనా కానీ చల్ల నీళ్ళైనా కానీ దాంట్లో కొంచెం ఉప్పు అనేది మనకు టేస్ట్ తగ్గట్టు సరిపడే ఉప్పు అనేది నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా పిండిలో వేసి మొత్తం కలిసేటట్టు బాగా కలిపేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా కలుపుకొని చేసుకుంటే కనుక మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినప్పుడు కానీ మన ఇంట్లో పిల్లలు తినడానికి కానీ స్నాక్స్ లాగా అయినా కానీ చాలా మంచిగా ఉంటాయన్నమాట. అప్పలాలు అనేది సింపుల్గా అనేది ఒత్తే పని లేకుండా ఏ విధంగా చేశానో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అంతా మనం పట్టించుకొచ్చిన మురకల పిండిలో ఈ విధంగా అన్నీ వేసేసి బాగా మంచిగా కిందికి మీదికి మంచిగా కలిపేస్తున్నాను అనమాట. ఈ విధంగా అన్నీ మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఫస్ట్ ముందు మనం డాల్నా కానీ ఆయిల్ కానీ వేసేసి ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత ఇవి మనం ఇవి కూడా వేసేసి దాంట్లో వేయాల్సినట్టు వేసేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఇవన్నీ కలిపేసేతలకి మనం వాటర్లో అనేది ఉప్పు అనేది నాని ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఉప్పు అనేది మనకు ఆ విధంగా కొన్ని కొన్ని వాటర్ అనేది పోసుకుంటూ బాగా పిండి బాగా ముద్దలాగా వచ్చేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకునేటప్పుడు మనకు ఉప్పు కానీ కారం కానీ ఇంకా సరిపోకంటే కనుక చూసి వేసుకోండి. అప్పలాలు కానీ మురుకులు కానీ చాలా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసాను. మా అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాను అనమాట. ఒక నేను ఒక మనకు ఒక మందమాటి ప్లాస్టిక్ పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా నేను కూరగాయలు కట్ చేసుకునే ప్యాడ్ మీద వచ్చేసి ఫస్ట్ కవర్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి దానికి ఆయిల్ అనేది పూసేసి ఈ విధంగా మనకు ఏ సైజులో కావాలంటే అప్పలం అనేది ఆ సైజులో రౌండ్గా చేసేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఆ పేపర్ మీద సరిపడే అంత కవర్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు మొత్తం అంతా మనం అప్పలాలకు వేసుకునే పిండి అనేది పెట్టేసిన తర్వాత ఒక గ్లాస్తో కానీ లేదా మనం కర్రీస్ వేసుకునే గిన్నెతో కానీ ఈ విధంగా మనకు ఏ సైజులో కావాలంటే అప్పలం అనేది ఆ సైజులో ఒత్తేసుకోవాలి. ఇంకా మనకు కొంచెం మందంగా వస్తున్నాయి అనుకుంటే మనం ఈ విధంగా ఒత్తేసిన తర్వాత ఖాళీ మనం చేత్తో ఈ విధంగా ప్రెస్ చేస్తే కనుక మనకంగా పతలాగా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఒత్తే పని లేకుండా చూడండి, సింపుల్గా మనం ఒక సైడు ఆయిల్ పెట్టుకొని అయినా కానీ మనమైనా కానీ ఈ విధంగా చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా చూడండి నొక్కేసాను. నొక్కేసిన తర్వాత దాని మీద కవర్ అనేది తీసేస్తున్నాను అనమాట. ఈ విధంగా కవర్ అనేది తీసేసి ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడి ఉంటే కనుక ఒక్కొక్కటి తీసుకొని దాంట్లో వేస్తుంటే కనుక మనకు అప్పలాలు అనేది తొందరగా అవుతాయి, మనకు ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. ఈ విధంగా నేను ఒక్కొక్కటి ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా అనేది చేసుకోండి. మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు.
స్నాక్స్ లాగా అయినా కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు అయినా కానీ తీసుకువెళ్తే కనుక మన పిల్లలు కూడా మంచిగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పేసాను. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు మంచిగా అప్పలాలు అనేది కాల్చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఒక గ్లాస్ కానీ మనకు ఒక ఏ సైజు అప్పలం కావాలంటే ఆ సైజు ఉండేది తీసుకొని ఈ విధంగా నొక్కేసుకోండి. నేను ఖాళీ ఈ విధంగా నొక్కేస్తున్నా చూడండి, అప్పలం అనేది ఎంత మంచిగా వచ్చేస్తుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా అనేది మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా కొత్తగా చూసే వాళ్ళైనా కానీ please subscribe to my channel. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ నా మీద ఉండాలి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. చూడండి, మంచిగా గోల్డ్ కలర్లో అనేది ఖాళీ అయ్యి ఇప్పుడు ఈ విధంగా మొత్తం అనేది తీసేసుకోవాలి. ఆ విధంగా తీసేసుకున్న తర్వాత చాలా మంచిగా స్మూత్గా ఖాళీ మనం చేతిలో వేసుకొని ఈ విధంగా నలుపుతుంటేనే బాగా నలిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you for watching. Bye అండి.